దయనీయ పరిస్థితులపై గ్రామీణ శ్రామికుల సమరశీల పోరాటాలు. వ్యవసాయ కార్మికులు గ్రామీణ శ్రామికవర్గమైన వీరు భారతదేశంలో అత్యంత అట్టడుగు వర్గం. కట్టుబానిసలైన వ్యవసాయ కార్మికులు తమ ఉక్కు సంకెళ్ల నుండి బంధ విముక్తులైన ఆకలి, పెరుగుతున్న నిరుద్యోగమనే సంకెళ్లలో ఇంకా బందీలుగానే మిగిలారు. వీరిలో చాలామంది భూమి లేని నిరుపేదలే. వారికి కేవలం తమ శ్రమను అమ్ముకోవడం మినహా జీవనం సాగడానికి ఎలాంటి ఇతరత్రా మార్గాలు ఉండవు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం మొత్తంగా పెద్ద ఒక మోస్తరు సాగుదారుల సంఖ్య పదకొండు కోట్ల ఎనభై ఆరు లక్షల అరవై తొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగుగా ఉండగా, వ్యవసాయ కార్మికుల సంఖ్య పద్నాలుగు కోట్ల నలభై మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై మూడుగా ఉంది. కొనసాగుతున్న వ్యవసాయ సంక్షోభం లక్షలాది మంది చిన్న ఒక మోస్తరు రైతులను సాగు వదిలే పరిస్థితులకు నెట్టివేసింది. ఆ రకంగా వారు భూమిలేని వ్యవసాయ కార్మికులుగా మారిపోయారు. కేవలం రైతులే కాదు, చిన్న తరహా చేతివృత్తుల వారు కూడా తమ ఉపాధిని కోల్పోతున్నారు. వ్యవసాయ కార్మికులుగా పనిచేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. ఆర్థిక సంక్షోభం ఫలితంగా పారిశ్రామికాభివృద్ధి మందకొడిగా మారి వీరికి ప్రత్యామ్నాయ గ్రామీణ లేదా పట్టణ ఉపాధి చూపించడంలో విఫలమైంది. సాగుదారుల కన్నా వ్యవసాయ కార్మికుల సంఖ్య పెరగడంతో కూలీ డబ్బులపై ఆధారపడడం మరింత ఎక్కువైంది. సాధారణంగా వీరికి ప్రభుత్వాలు కనీస వేతనాలు ప్రకటించవు. ఒకవేళ ప్రకటించినా చాలా తక్కువగా ఉంటాయి. అంతకంటే పెద్ద సమస్య ఏమిటంటే వీరికి కనీస వేతనాలు అమలు చేసే వ్యవస్థ ఏదీ లేకపోవడం. ఫలితంగా వ్యవసాయ కార్మికుల వాస్తవ వేతనాలు కాలక్రమంలో పెరగకుండా పోయాయి. మహిళా కార్మికుల వేతనాలు మరీ తక్కువ. మహిళా వ్యవసాయ కార్మికుల వేతనాలు మరీ తక్కువగా ఉన్నాయి. దేశంలోని అనేక ప్రాంతాల్లో అటువంటి పరిస్థితే ఉంది. వ్యవసాయ కార్మికులు ఏకపక్షంగా రోజువారీ కూలీలపై పని చేయాల్సి వస్తోంది. కొంత అడ్వాన్స్ తీసుకోవడంతో గంటల తరబడి పని చేస్తున్నారు. వారిని దోపిడీ చేసే స్థాయి ఇలా ఉంది. మరి అంతకన్నా ఘోరమైన, దారుణమైన విషయం ఏమిటంటే మహారాష్ట్ర, కర్ణాటకల్లో చెరకు తోటల్లో పనిచేసే మహిళా కూలీలు నెలసరి వచ్చిన సమయంలో కూలీ పోకుండా ఉండేందుకు హిస్టరాక్టమీ, గర్భసంచి తొలగించుకోవడం చేయించుకుంటున్నట్లు అనేక పరిశోధనలు, మీడియా వార్తల్లో వెల్లడైంది. సంక్షేమ పథకాల కుదింపుకు కుతంత్రాలు, అరకొర ఆదాయాలు, పెద్ద ఎత్తున నిరుద్యోగం నెలకొన్న ఇటువంటి పరిస్థితుల్లో వ్యవసాయ కూలీల జీవితాలు కేవలం సాంఘిక సంక్షేమ పథకాలు, ప్రభుత్వ రంగ సంస్థల సామాజిక సంక్షేమ చర్యలపై ప్రధానంగా ఆధారపడి ఉన్నాయి. అయితే మొత్తంగా ఈ సామాజిక సంక్షేమ భావన అనేది ఇటు భారత పెట్టుబడిదారులకు, అటు విదేశీ పెట్టుబడిదారులకు ఇరువురికి ఆమోదయోగ్యంగా లేదు.
ప్రస్తుతం బీజేపీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం అనేక రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న ప్రజా వ్యతిరేక, కార్పొరేట్ అనుకూల విధానాలతో సామాజిక సంక్షేమ ప్రభుత్వమనే భావనే బలహీనమై పోతోంది. కేరళ రాష్ట్ర ప్రభుత్వాన్ని మినహాయిస్తే మిగిలిన చోట్ల ఆరోగ్య, విద్యా రంగాలతో సహా మొత్తంగా ప్రభుత్వ రంగం పెద్ద ఎత్తున ప్రైవేటీకరించబడుతోంది. ఫలితంగా మన ప్రస్తుత, భవిష్యత్ కాలమంతా ప్రమాదంలో పడుతోంది. మోడీ ఆయన ప్రభుత్వం ఈ సంక్షేమ పథకాలను ఉచితాలు అంటూ వ్యాఖ్యానించడం ద్వారా కించపరుస్తున్నారు. పైగా ఆ సంక్షేమ పథకాలను, చర్యలను కుదిస్తామని, అంతం చేస్తామని సంకేతాలు పంపుతున్నారు. విద్య, ఆరోగ్యం, విద్యుత్ రంగాల ప్రైవేటీకరణతో ప్రజా పంపిణీ వ్యవస్థను, ఇతర సామాజిక సంక్షేమ పథకాలను బలహీనపరచడంతో వ్యవసాయ కూలీలు ఈ సేవలకు కూడా డబ్బు చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. గతంలో అయితే ప్రభుత్వాలే ఈ సేవలను అందించేవి. ఇవి వారి జీవితాలపై అదనంగా పెను భారాన్ని మోపుతున్నాయి. అనివార్యమైన మౌలిక అవసరాలుగా మారిపోయాయి. తక్కువ ఆదాయ పరిస్థితులు నెలకొనడంతో రుణాలు లేదా అప్పులు అనేవి వారికి ఏకైక ప్రత్యామ్నాయంగా మారిపోయాయి. తమ దుర్భర పరిస్థితులను ఎదుర్కొనాలంటే ఇది తప్పనిసరైపోయింది. దారిద్ర్యం కారణంగా ఆత్మహత్య చేసుకోవడమా లేక రుణాలు తీసుకుని వాటిని తిరిగి చెల్లించలేక ఆత్మహత్యలకు పాల్పడడమా, వీటిల్లో ఏదోకదాన్ని ఎంచుకునే పరిస్థితి నెలకొంది. రెండు వేల పద్నాలుగులో వ్యవసాయ కూలీల ఆత్మహత్యల నమోదును చేపట్టారు. ఆ సమాచారాన్ని బహిరంగంగా విడుదల చేశారు. రెండు వేల పద్నాలుగులో ఐదు వేల ఆరు వందల యాభై మంది రైతులు, ఆరు వేల ఏడు వందల పది మంది వ్యవసాయ కూలీల ఆత్మహత్యలు నమోదయ్యాయి. అంటే ఎంత ఒత్తిడితో కూడిన పరిస్థితులు నెలకొన్నాయో, అందులో వారెలా జీవిస్తున్నారో తెలుస్తోంది. గతేడాది ఎన్సీఆర్బీ గణాంకాల ప్రకారం ఐదు వేల ఐదు వందల అరవై మూడు మంది వ్యవసాయ కూలీలు ఆత్మహత్యలకు పాల్పడ్డారు. రెండు వేల పద్నాలుగు నుండి మొత్తం మీద నలభై వేల ఆరు వందల ఎనభై ఐదు మంది రైతు కూలీలు ఆత్మహత్యలకు పాల్పడ్డారు. ఇటువంటి పరిస్థితుల్లో మహాత్మాగాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఎన్జీఎన్ఆర్ఈజీఏ ఒక్కటే వ్యవసాయ, గ్రామీణ కూలీలకు ఏకైక ఆశాకిరణంగా ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో అత్యంత నిరుపేద, అణచివేతకు గురైన వర్గాలు మనుగడ సాగించడానికి ఇది బాగా సాయపడింది. వాస్తవాలన్నీ ఈ రీతిన ఉన్నప్పటికీ ఈ పథకాన్ని సమూలంగా నిర్మూలించేందుకు గత తొమ్మిది ఏళ్లుగా మోడీ నేతృత్వంలోని బీజేపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటూనే ఉంది. డిమాండ్ గల ఈ ఉపాధి పథకాన్ని మోడీ ప్రభుత్వం బలహీనపరిచింది.
ఆ పథకానికి అరకొర నిధులు కేటాయిస్తూ, తక్కువ కూలీ రేట్లు అమలు చేస్తూ, సామాజిక ఆడిట్ వ్యవస్థను దెబ్బతీస్తూ, ఈ పథకానికి సంబంధించిన కూలీలు, స్థానిక అధికారులను నిరుత్సాహపరుస్తూ అన్నింటికంటే ముఖ్యంగా ఇటీవల ఆన్లైన్లో హాజరు నమోదు, కులాల వారీగా నిధులు కేటాయింపు, వేతనాల చెల్లింపు వ్యవస్థల్లో మార్పులు చేసింది. ఎన్జీఎన్ఆర్జీకు వరుసగా కేంద్ర బడ్జెట్లో అరకొర నిధులు కేటాయించడం ద్వారా మోడీ ప్రభుత్వం ఈ పథకంపై నిరంతరంగా దాడి చేస్తూనే ఉంది. వాస్తవానికి మొత్తం బడ్జెట్ ప్రకారం చూసినట్లయితే ఎన్జీఎన్ఆర్జీకు జరిపిన కేటాయింపులు తగ్గిపోయాయి. రెండు వేల పదమూడు నుంచి పద్నాలుగు వరకు ఆర్థిక సంవత్సరానికి మొత్తంగా బడ్జెట్లో ఎంఎన్ఆర్జీఏ పథకానికి ఒకటి తొంభై ఎనిమిది శాతం నిధులు కేటాయించారు. అదే ప్రస్తుత రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు సంవత్సరానికి చూసినట్లయితే ఇది ఒకటి ఎనభై ఐదు శాతంగా మాత్రమే ఉంది. ఈ చట్టంలోని సెక్షన్ ఇరవై ఏడు కింద కొన్ని రాష్ట్రాలకు బీజేపీ ప్రభుత్వం నిధులను అందచేయకుండా నిలిపివేసింది. అవినీతిపై పోరాడేందుకు చేసే కృషి లేకుండా పోయింది. పనుల పర్యవేక్షణకు డ్రోన్ కెమెరాలను వినియోగించడంతో అవినీతిని అరికట్టేందుకు సాంకేతికతను అధికంగా ఉపయోగించడం ఆరంభమై సామాజిక తనిఖీలు లేదా ఆడిట్లు నిరుత్సాహానికి గురవుతున్నాయి. మౌలికంగా అవినీతిపై పోరాడే రాజకీయ సంకల్పం కొరవడింది. మొత్తంగా ముప్పై నాలుగు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో కేవలం ఆరింట్లో మాత్రమే యాభై శాతానికి పైగా గ్రామ పంచాయతీల్లో మాత్రమే ఎన్జీఎన్ఆర్జీఏ కింద చేయాల్సిన సామాజిక ఆడిట్ పూర్తయింది. వంద శాతము గ్రామ పంచాయతీల్లో ఆడిట్ పూర్తి చేసిన ఏకైక రాష్ట్రం కేరళ మాత్రమే. నలభై ఒక్క శాతం కుటుంబాలకు ఎలాంటి భూమి లేదు. భూమిలో తమకు దక్కాల్సిన చట్టబద్ధమైన వాటాను పొందేందుకు భూమిలేని నిరుపేదలైన వ్యవసాయ కూలీలు వేచి చూస్తూనే ఉన్నారు. ఎన్ఎస్ఎస్ఓ సర్వేల డేటాను చూసినట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో నలభై ఒక్క శాతం కుటుంబాలకు రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వరకులో ఎలాంటి వ్యవసాయ భూమి లేదు. అలాగే జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ఎన్ఎఫ్హెచ్ఎస్ డేటాను చూస్తే రెండు వేల పదిహేను నుంచి పదహారు వరకులో నలభై ఏడు శాతం పైగా గ్రామీణ కుటుంబాలు ఎలాంటి వ్యవసాయ భూమిని కలిగి లేవు. రెండు వేల పదకొండు నాటి సామాజిక ఆర్థిక కుల గణన ఎస్ఎస్సి ప్రకారం యాభై ఆరు శాతం గ్రామీణ కుటుంబాలు భూమిలేని నిరుపేదలుగానే ఉన్నాయి. భూమిలేని నిరుపేదల సంఖ్య రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వరకులో ఆంధ్రప్రదేశ్ యాభై నాలుగు పాయింట్ నాలుగు శాతం, బీహార్ నలభై తొమ్మిది పాయింట్ మూడు శాతం, పంజాబ్ నలభై ఆరు పాయింట్ మూడు శాతం, తెలంగాణ నలభై రెండు పాయింట్ ఐదు శాతం గా ఉంది. ఇటీవల కాలంలో ముఖ్యంగా నయా ఉదారవాద సంస్కరణల అమలు తర్వాత భూ సంస్కరణల విషయంలో పరిస్థితి తిరగబడింది.
దేశవ్యాప్తంగా భూమి లేని సున్నా పాయింట్ సున్నా ఒకటి హెక్టార్ల భూమి కన్నా తక్కువ కలిగి ఉన్న కుటుంబాల సంఖ్య ప్రస్తుత ముప్పై ఐదు శాతం నుండి నలభై తొమ్మిది శాతానికి పెరిగింది. వ్యవసాయ కూలీలు ఎలాంటి వనరులు లేక ఆర్థికంగా దోపిడీకి గురవడమే కాకుండా గ్రామీణ సమాజంలో అట్టడుగు అంచున ఉన్నారు. ఈ వ్యవసాయ కూలీల్లో ఎక్కువ మంది ఎస్సీ, ఎస్టీ కమ్యూనిటీలకు చెందినవారే. వీరు అనేక రకాలైన అత్యాచారాలకు గురవుతుంటారు. మనుస్మృతి చెప్పిన చాతుర్వర్ణాల ప్రాతిపదిక కలిగిన ఈ ఫ్యూడల్ సమాజంలో సామాజిక అణచివేతకు గురవుతూ ఉంటారు. బీజేపీ పాలనలో హిందూత్వ, మనువాద శక్తులు పెరిగిపోవడంతో వారిపై దాడులు, వివక్ష అనేక రెట్లు పెరిగిపోయింది. వారికి కల్పించే రాజ్యాంగపరమైన రక్షణలు, హామీలు అమలు కావడం లేదు, బలహీనపడిపోయాయి. ఇలాంటి పరిస్థితుల్లో తమ హక్కుల కోసం గ్రామీణ శ్రామికవర్గం పోరాడాలని కృతనిశ్చయానికి వచ్చింది. ఇటీవల కాలంలో వేతనాలు, భూమి, గ్రామీణ ఉపాధి హామీ పథకం అమలు కోసం, అలాగే సామాజిక సంక్షేమ పథకాల అమలు కోసం కులాల పేరుతో జరిగే అత్యాచారాలకు, దారుణాలకు వ్యతిరేకంగా స్వతంత్ర సమరశీల పోరాటాలు జరపడం మనం చూస్తున్నాం. చారిత్రక రైతాంగ పోరాటాల్లో వారు భాగస్వాములయ్యారు. మతోన్మాదం, కార్పొరేట్ బంధానికి వ్యతిరేకంగా రైతులు, కార్మికులు సాగించే వర్గ ఐక్యతలో కీలక పాత్ర పోషిస్తున్నారు.